మహాత్ముడికి నివాళులర్పించిన రాష్ట్రపతి ముర్ము, ప్రధాని మోడీ. జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆయనకు నివాళులర్పించారు. బుధవారం ఉదయం ఢిల్లీలోని గాంధీ స్మారకం రాజ్ఘాట్ వద్ద వెళ్లి మహాత్ముడికి అంజలి ఘటించారు. అంతకుముందు సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ప్రధాని ఆయనకు నివాళులర్పించారు. సత్యం, సామరస్యం, సమానత్వం అనే సిద్ధాంతంతోనే బాపూజీ జీవితం గడిచింది. ఆయన ఆదర్శాలు దేశ ప్రజలకు ఎల్లప్పుడూ స్ఫూర్తినిస్తాయని గాంధీజీని గుర్తు చేసుకున్నారు. ఆయనతో పాటు పలువురు ప్రముఖులు రాజ్ఘాట్ వద్ద జాతిపితకు నివాళులర్పించారు. ఈ ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, లోక్సభలో ప్రతిపక్ష నేత కాంగ్రెస్ MP Rahul Gandhi, Delhi lieutenant governor VK Saxena, Delhi ముఖ్యమంత్రి అతిషి తదితరులు మహాత్ముడి సేవలను స్మరించుకున్నారు. ఖచ్చితంగా ఈనాడు మహాత్ముడిని అందరూ స్మరించుకోవడం జరిగింది. మహాత్మా గాంధీ గారు చేసినటువంటి కార్యక్రమాలు, మహాత్మా గారు చేసినటువంటి పోరాటాలు ఏ విధంగా ఉన్నాయో కూడా గుర్తు చేసుకోవడం జరిగింది. తన హిస్టరీని కూడా తెలుసుకోవాలి. ఈనాడు యువతకి తెలియకపోవచ్చు, ఈనాడు పాఠ్యాంశాల్లో ఉంది, కానీ ఒకసారి డీటెయిల్డ్గా క్లుప్తంగా మహాత్మా గాంధీ గారు చేసిన పోరాటాలు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి యువత కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే మహాత్ముల చరిత్రలు తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది మరి.